సరిగ్గా టీవీలో అడ్వర్టైజ్మెంట్ వచ్చేటప్పుడే పాడు కరెంటు పోయింది.
అయితే పేడోలేక్ గురించి మీరు వినలేదన్నమాట.
పేడో లెక్కేమిటి?
అమెరికా పేడ. మనం ఇల్లు పేడతో అలుక్కున్నట్టే అమెరికాలో పేడలతో మొజాయిక్ ఫ్లోర్లు అవి అలుక్కుంటూ ఉంటారు.
అయితే అది వెంటనే తెప్పించాలి.
మీ అవసరాన్ని గమనించే నేను శాంపిల్ తెప్పించాను. పేడోలాక్.
Thank you.
వస్తా. ఇదిగో పోస్తారుగా,
నువ్వు భలేవాడివే, నా సంగతి నీకు తెలీదా? ఇప్పుడే పూస్తా.
వెంటనే పూయండి.
పేడోలాక్.
ఇదిగో నీ డబ్బు.
పోయప్ప, ఇది నా సూట్ కేసులో ఉల్లా?
ఇది విఐపి సూట్ కేస్, నమ్మకమైనది, దృఢమైనది. మార్కెట్లో ఇట్లాంటివి లక్షుంటాయిరా.
ఎట్టా నువ్వు నన్ను రాంటావా అంట?
ఏమి కోపం వచ్చిందా? పిసపిస మెడ పిసికేయాలనుందా? పిసికేయి. కత్తుచ్చుకుని కసకస పొడిచేయాలనుందా? పొడిసేయి. కర్రొచ్చుకుని దబదబ బాధేయాలనుందా? బాధేయి. ఒరే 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 ఒరే, నీ బండ బాడ, డబ్బు తీసుకునేవాడివి నీకే అంత కోపం వస్తే ఇచ్చేవాడిని నాకెంత రావాలా? ఏమంటావు బాయా?
నర్మయ్య, నా ఇంటో దొంగతనం చేసి నన్నే కండలు పడుతుంటావే.
మీ ఇంట్లో నేను దొంగతనం చేశానంటానికి సాక్ష్యం ఏంటి?
సాక్ష్యాలు ఎందుకో? దొంగతనం చేయకపోతే నీ కాడ ఇంత డబ్బు ఏడదే?
అది నీకు అనవసరం. ఒకప్పుడు నువ్వు బజ్జీలు అమ్ముకునేవాడివి, లాడ్జీల్లో ఒళ్ళు పట్టేవాడివి, రైల్లో బొగ్గు ఏరుకునేవాడివి, బ్రిడ్జీల కింద బీడీలు ఏరుకునేవాడివి. అలాంటి నీకు ఇన్ని మేడలు, మిద్దెలు, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని నేను అడిగానా? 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 ఇదిగో డబ్బు లెక్క పెట్టుకో. నేను మా అమ్మని తీసుకెళ్తున్నాను. అమ్మా.
రాజు.
సార్,
రాజు
అమ్మని తీసుకొచ్చాను సార్.
నమస్కారం అమ్మా. Very good, very good Raju. నువ్వు అనుకున్నది సాధించేదాకా అమ్మగారు మా ఇంట్లోనే ఉంటారు.
ఏం సాధించాలరా నువ్వు?
నువ్వు సాధించడానికి నీకు కోడలు సాధించాలి కదా. వస్తాను సార్.
Good luck.
మీరు ప్రేమించేసుకున్నామంటే సరిపోయిందా? నువ్వు లోపలికి వెళ్ళు. మీరు ప్రేమించుకున్నా సరే నాకు ఐదు లక్షలు ఇవ్వందని నేను ఒప్పుకోను.
ఇంకొక బేరం ఆలోచించండి.
నేను ఐదు లక్షల గురించి తప్ప ఇంకేది ఆలోచించట్లేదయ్యా.
అసలు ఇదంతా మాట్లాడుతుంది మీరు కదండి.
ఏంటి నేను కాదా? నేను కాకపోతే ఇంకెవరు మాట్లాడతారయ్యా? నేనే మాట్లాడుతున్నాను.
మీరు కాదండి.
అదేంటయ్యా బాబు, నేనే మాట్లాడుతున్నాను.
మీరు కాదులేండి.
ఇదెక్కడ గొడవయ్యా బాబు, నేనే మాట్లాడుతున్నాను.
మీ బొడ్డు కిందన్న పుట్టుమచ్చ మీ చేత అలా మాట్లాడిస్తుందండి.
బొడ్డు కిందను పుట్టుమచ్చ మాట్లాడిస్తుందా? ఆహా, అవునయ్యా బాబు, ఈ విషయం నీకెలా తెలుసు?
అంతేకాదు, మీ డేట్ ఆఫ్ బర్త్ పదమూడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు.
అవును, నీకెలా తెలుసు?
అంతేకాదు, మీ ఒంట్లో ఒక చిత్ర విచిత్రమైన జబ్బుంది. ఆ విషయం మీకు కూడా తెలియదు.
జబ్బా?
ఆ, ఎవరైనా విజిలేస్తే మీ ఒంట్లోంచి ఒక వింత శబ్దం వస్తుంది.
శబ్దమా? ఏది విజిలై?
అవునయ్యా బాబు, మళ్ళీ అవునయ్యా బాబు, ఇలాంటి జబ్బుందని నాకే తెలియదు, నీకెలా తెలుసు?
వెన్నుపూస మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి ఇలాంటి జబ్బొస్తుందని అధర్వణ వేదంలో నాలుగో పద్యంలో మూడో పంక్తిలో రెండో లైన్లో మొదటి వాక్యంలో రాసింది.
వెన్నుపూస మీద పుట్టుమచ్చ నాకా?
మీకే
ఇది కనపడి చావదు కానీ నీ మాటలు నంబులుగానే ఉన్నాయి. ఇవన్నీ నీకెలా తెలిసే బాబు?
ఇన్ని విషయాలు తెలుసు కదా, మీ డేట్ ఆఫ్ డెత్ చెప్పనా?
ఏంటి నా చావు తేదీ చెప్తావా? నీ వాటం చూస్తుంటే చెప్పేసేలాగా ఉన్నావు. చెప్పకయ్యా బాబు, ఆ విషయం తెలిస్తే కంగారులో నేను ఇప్పుడే పోతాను.
మరి ఆ విషయం చెప్పకుండా ఉండాలి అంటే ఐదు లక్షల రూపాయల కండిషను క్యాన్సిల్ చేస్తారా?
అది మాత్రం కుదరదయ్యా.
కుదరదా? కుదరకపోతే మీ డేట్ ఆఫ్ డెత్ చెప్తున్నాను, కాసుకోండి.
అమ్మో నేను విన్నాను.
ఏంటి ఇంట్లోకి వెళ్తున్నారా?
అవును. ఏ
వెళ్ళని మీకే తెలుస్తుంది.
తెలివైన వాడిని కాబట్టి డేట్ ఆఫ్ డెత్ చెప్తానన్నా వినకుండా వచ్చేసాను. ఇంతకీ నా రోజులు బాగున్నాయి.
ఏమండి, నేను పక్కింటి పిన్నిగారి ఇంటికి వెళ్ళొస్తాను. అంతవరకు ఇక్కడే ఉండండి. లోపల హాల్లోకి మాత్రం వెళ్ళకండి.
అంటే పెళ్ళం ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాననుకున్నదన్నమాట. నేనిప్పుడు హాల్లోకి వెళ్తాను. అమ్మో అబ్బా, ఇదేంటి పెయింటింగ్ లా ఉంది? పిచ్చి మొహం, గోళ్ళకేయాల్సిన పెయింట్ గచ్చుకేసేసింది అనమాట. అమ్మ ఇదేంటి? అమ్మ బాబోయ్ అతుకుపోతుంది. అమ్మో అమ్మో అయ్యి బాబోయ్.
హలో, అదంతే అమెరికా పేడ, అతుక్కుంటే వదలదు.
హలో,
నేనే ఇచ్చాను మీ ఆవిడికి.
ఇప్పుడు ఎలాగే బాబు?
దాంట్లోంచి బయటకు వచ్చే మార్గం నేను చెప్తాను. నీ చెల్లెల్ని నాకిచ్చి పెళ్లి చేస్తావా?
ఇవ్వను.
ఇస్తావు.
ఇవ్వను.
ఇస్తావో?
ఇవ్వను.
ఇస్తావు.
ఇవ్వను.
ఇస్తావో?
ఇవ్వను. అమ్మా ఇస్తాను. ఎలా ఇస్తాను? ఇవ్వను.
ఇవ్వకపోతే నీ డేట్ ఆఫ్ డెత్ చెప్పేస్తాను.
పారిపోవడానికి వీల్లేని పరిస్థితుల్లో పెట్టేసి ఇలా బెదిరించడం గొప్ప పాపమయ్యా బాబు.
అయినా పర్లేదు, చెప్పేస్తున్నా.
ఇదిగో నా డేట్ ఆఫ్ డెత్ కానీ చెప్పావంటే నా చెల్లెలి మీద ఒట్టే. ఇప్పుడేం చేస్తా?
మొత్తం నేల కంటుకున్నా నీ బుద్ధి మాత్రం పోనిచ్చుకున్నావు కాదు. సరే చెప్పలే.
అది చెప్పొద్దు కానీ ముందు ఈ అతుకుడు బేరంలోంచి బయటపడే మార్గం చెప్పబోయా బాబు.
Very simple. డైరేసుకునే అలవాటు ఉందా? ప్యాంటు షర్టు విప్పేసి అందులోంచి బయటకు వచ్చాయి.
భలే ఐడియా ఇచ్చావా బాబు.
అది
నువ్వు సమయానికి వచ్చి ఐడియా ఇవ్వకపోతే లైఫ్ లాంగ్ గచ్చు కతుకుపోతున్నాయా బాబు. రక్షించావా బాబు. అయ్య బాబు, ఇదేంటి అతుకుపోయిందేంటి? ఇప్పుడు ఎలా?
ఉండండి నేను చెప్తాను.
అలా కదొంగు,
అమ్మో అమ్మో
ఇది ఇలా లాభం లేదు కానీ కత్తుచ్చుకుని ఇక్కడ దాకా నరికేయాల్సిందే.
అమ్మో బాబోయ్, అలా చేస్తే చెయ్యి మొండిదైపోద్ది. దీనికి రెండు ఉంటాయి, రెండు పనికి రాకుండా పోతాయి.
మరి ఇప్పుడు ఎలాగా? హలో, ఓ జానా బెత్తల జానమ్మా,
ఆ?
ఒక్కసారి ఇటు రావమ్మా.
ఏంటి కొలతలు కొలిపించుంటావా?
ఇదిగో ఆ వ్యవహారం తర్వాత నీ ఫ్రెండ్ చేతులు అతుక్కుపోయాయి, కొంచెం ఆ పక్క సాయం పట్టు. పట
రా. అమ్మో
లాగా.
అమ్మో అమ్మా,
ఇది ఇదిగో ఈ వ్యవహారం ఇట్లా కుదరదు కానీ నువ్వు మధ్యలో దూరి ఎడగొట్టాల్సిందే.
నీ చేతుల మధ్య అయితే దూరినా పర్వాలేదు, ఓ సంతోషం సరదా ఉంటాయి. నీ టైపే వేరు.
ఇదిగో ముందు ఆయన చేతులు విడగొట్టు, అదెంత పని, ముందు దూరు.
నీకోసం దూరుతాను.
ఆ దూరు.
ఏంటి?
అయ్యో, నా కళ్ళతో నేను చూడలేకపోయానంటే నమ్మండి. ఆ అమ్మాయిని కౌగిలించుకుని స్టెప్పులు స్టెప్పులు కడుతున్నాడండి మీ ఆయన. అటు ఒక లుక్కు వేయండి, అటు వెళ్ళండి.
చేతులు అతుకుపోతే అతుకుపోయే గాని గొప్ప సుఖంగా ఉంది. Thanks రా కొబ్బరి బొండం.
ఏమండి
అమ్మ బాబోయ్, మా ఆవిడ పరుపు పరుపు
ఎలా మీరు రండి.
ఇంత వయసు వచ్చింది, సిగ్గులేదు? చీ వదలండి.
ఎలా వదలమంటావే?
అంటే కౌగులించుకునే ఉంటారన్నమాట.
అభిబే, చేతులు అతుకుపోతే విడదీయడానికని మధ్యలో దూరింది ఈ పిల్ల.
మీ కంటికి ఇది పిల్లలాగుందా? పిల్లలాగా ఉండండి ఉండండి, మీ పని
అమ్మా అమ్మ బాబోయ్,
అయ్యో వదులు.
చెప్తాను. వదలు వదలవే, వదలకుండా.
అబ్బాయ్ అబ్బాయ్ అమ్మో కొట్టకే, వదలవే, అమ్మ అమ్మ అబ్బా.
అయ్యో వదలవయ్యా.
దీని టీవీ ప్రకటనలు పిచ్చి తగలట్టా. అబ్బా, డబ్బా కిరసనాలు పోసి తోమితే గాని వదలలేదు. ఇక మీద టీవీ నేనే చూసి ఏది వాడొచ్చో ఏది వాడకూడదో చెప్పాలి. ఏంటి కొబ్బరి బొండంలో ఉన్నాడు? వీ టీవీలోకి ఎలా ప్రవేశించాడబ్బా? కొంపతీసి ఉద్యోగంగా సంపాదించాడా?